నూతన సంవత్సరం జనవరి 1వ తారీఖున జాతీయ రహదారి 565 దుత్తలూరు భారత్ పెట్రోల్ బంక్ దగ్గర కార్ యాక్సిడెంట్లో నర్రవాడ పంచాయతీ బీసీ కాలనీ ఎస్టీ కులానికి చెందిన సవరం వెంగయ్య చేపల వేట చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వారి ఆర్థిక పరిస్థితులు కుటుంబాన్ని చూసి చలించిపోయిన దాత లాయర్ మేకపాటి శ్రీనివాసులు వారి కుటుంబానికి 30,000 రూపాయలు దుత్తలూరు ఎస్ఐ ఆదిలక్ష్మి మేడం మరియు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి నాయుడు చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పి ఆదిలక్ష్మి మాట్లాడుతూ గిరిజనుల పట్ల ఆప్యాయత ఉంటూ వారికి ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానంటూ వారికి ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే దాతల సహకారంతో బాసటగా నిలవడం మంచి పరిణామమని ఎస్ఐ ఆదిలక్ష్మి మాల్యాద్రి నాయుడుకి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెడ్డుపాడు సర్పంచ్ బోయపాటి వెంకటరత్నం, దుత్తలూరు మండలం తెలుగు యువత నాయకుడు నూతంగి తులసిరాం మరియు గ్రామ ప్రజలు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది చేస్తుంటాడు ఆ అమ్మాయికి. ఇది ఈ అమ్మాయికి ఏంటి? మా పిల్లల కోసం చేపలకి ఎప్పుడు 24 గంటలు వెళ్తా ఉంటాడు. 24 గంటల టైం వెళ్తూనే ఉంటాడు చేపలకి. పొలం పొలం కోసం. ఆ అబ్బాయి కూడా కొద్దిగా ఇదిగా ఉంటాడు మేడం. ఏదన్నా గట్టిగా అరుద్దామంటేనేమో ఆ అబ్బాయి నేను చచ్చిపోతాను మా వాళ్ళకి చెప్తానని ఇది చెప్తా ఉంటాడు.
కవర్లో పెట్టు.
ఇదే ఇల్లు అయింది.
ఆమెదా? వద్దు వద్దు వద్దు, ఆహా అన్నా వద్దులే.
కొడుకు అన్న.
వద్దులే, ఆ కవర్ తీ చెప్తా, మళ్ళీ పెట్టేద్దు. క్యాష్ చూసి.
ఓపెన్.
ఏ అబ్బాయి, ఆమె వద్దులే, ఆమె వద్దులే.
ఈ జనవరి 1వ తేదీన సౌరవం వెంగయ్య అని బీసీ కాలనీకి చెందిన వ్యక్తి చేపల వేటకు వెళ్తూ తన బండి ఎక్సెల్ బండికి పెట్రోల్ పట్టించుకోవడానికి పెట్రోల్ బంక్కి వెళ్ళి వచ్చే క్రమంలో యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. ఈరోజు ఒక 2 రోజుల్లో ఆయనకి పెద్ద కర్మ జరుగుతుంది. వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి కారణంగా కర్మ కూడా చేసే పరిస్థితిలో లేరు. దానికి మన మేకపాటి మాల్యాద్రి నాయుడు గారి దాతృత్వంతో ఫండ్స్ కలెక్ట్ చేసి ఈరోజు వాళ్ళ కొడుక్కి అప్పగించడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందస్తుగా మన జరుపుతున్న మేకపాటి మాల్యాద్రి నాయుడు గారిని అభినందిస్తూ, ఇలాంటి ప్రోగ్రామ్స్లో మమ్మల్ని కూడా పాలు పంచుకున్నందుకు మేము కూడా చాలా సంతోషిస్తున్నాం.